విద్యారంగానికి ప్రభుత్వ తొలి ప్రాధాన్యం. నాణ్యమైన విద్యాబోధన కోసం 16,000 టీచర్ పోస్టులు భర్తీ. తల్లిదండ్రులు గర్వపడేలా ఉన్నత స్థాయికి చేరుకోవాలి. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. విద్యారంగానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, అందులో భాగంగానే 16,347 టీచర్ పోస్టుల భర్తీ ఫైల్పై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేశారని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి అవసరమైన చర్యలు తీసుకోవడంలో భాగంగానే ఇంటర్ విద్యార్థులకు ఉచిత పుస్తకాల పంపిణీ పథకాన్ని పునరుద్ధరించామని వెల్లడించారు. భీమిలి జూనియర్ కాలేజీ విద్యార్థులకు సోమవారం ఉచిత టెక్స్ట్ పుస్తకాలు, నోటు పుస్తకాలను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 2 లక్షల మంది విద్యార్థులకు ఉచిత పుస్తకాలను అందిస్తున్నామని, వైసీపీ ప్రభుత్వం అర్ధాంతరంగా నిలిపివేసిన ఈ పథకాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో తిరిగి అమలు చేస్తున్నామని పేర్కొన్నారు.
ఒక యంగ్ యూత్ ఎనర్జెటిక్ పిల్లలు ఉంటారో మంచి వైబ్రెంట్ గా, అటువంటి దేశం నిజమైన సంపద గల దేశం అని చెప్పని. అందుకే ఈరోజు ప్రపంచంలోనే భారతదేశానికి ఒక యంగ్ ఇండియా అంటా ఉన్నాం. ఎందుకు యంగ్ ఇండియా అంటున్నామంటే, ఈరోజు జపాన్ లాంటి దేశం తీసుకుంటే అక్కడ యువత చాలా తక్కువ ఉన్నారు. అక్కడ 90 సంవత్సరాలు దాటిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. అట్లాగే ప్రతి దేశంలో కూడా యూత్ తగ్గిపోతా ఉన్నారు. ఒక్క భారతదేశంలోనే ఆ యూత్ శాతం ఎక్కువ ఉన్నారు. అందుకే భారతదేశాన్ని యంగ్ ఇండియా అంటా ఉన్నారు. ఈరోజు అటువంటి యంగ్ ఇండియాలో మీరున్నారు. మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి దీంట్లో రావాలని కోరుకుంటూ, మరి విద్యాశాఖ మంత్రిగా 5 సంవత్సరాలు కావచ్చు, సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, అలాగే ట్రైబల్ యూనివర్సిటీ కావచ్చు, ట్రిపుల్ ఐటీలు కావచ్చు, ఇట్లా ఒక దాదాపు 10కి పైగా నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఒకే టర్మ్లో 5 సంవత్సరాల్లో మన రాష్ట్రంలో వచ్చాయంటే అది ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మన పట్ల రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఇచ్చిన ప్రతి ఇన్స్టిట్యూట్ కూడా మన రాష్ట్రంలో వర్కింగ్ చేసేదానిగా మనం ఆ రోజు ఏర్పాటు చేసాం. మన విశాఖపట్నంలోనే ఐఐఎం పెట్టుకున్నాం, మన గంభీరంలో. ఇట్లాగా ప్రతి ఇన్స్టిట్యూట్ కూడా 5 సంవత్సరాల్లో ఫంక్షన్కి వచ్చే విధంగా చేసాం. ఈరోజు అవన్నీ కూడా దేశానికి ఒక రోల్ మోడల్గా ఇన్స్టిట్యూట్లు తయారై ఉన్నాయి. మరి ఆ విధంగా ఎడ్యుకేషన్కి హైయెస్ట్ ప్రయారిటీ ఆ 5 ఏళ్ళు ఇచ్చాం. మరి ఇప్పుడు ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ మరి మన 5 సంవత్సరాలు ఏదైతే గడిచిన 5 ఏళ్ళు పరిపాలనలో ఆ ఫోకస్ అనేది కేవలం పబ్లిసిటీ చేశారు. నాడు నేడు అని చెప్పి మేము ఫోకస్ పెట్టారు తప్ప ప్రాక్టికల్ గా ఎడ్యుకేషన్ పరంగా అన్ని రకాలుగా కూడా వెనకబడిపోయాం. ఎక్కడ రిక్రూట్మెంట్ లేదు. ఏదైనా ఎడ్యుకేషన్ వ్యవస్థ బాగుండాలంటే మంచి టీచర్స్ ఉండాలి. టీచర్స్ అనేది ఒక మెయిన్ పిల్లర్ ఎడ్యుకేషన్ వ్యవస్థకి. అటువంటి ఆ మెయిన్ పిల్లరు ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా వాళ్ళు రిక్రూట్ చేయకుండా ఆ స్టేజ్ ఉండింది.
అందుకే మొన్న కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఫామ్ అయిన మొదటి రోజే ఆ తొలి సంతకమే ఏది పెట్టారంటే మెగా డిఎస్సి. దాదాపు 16,400 పోస్టులు, టీచర్ పోస్టులకి మెగా డిఎస్సికి సంతకం పెట్టడం జరిగింది. అంతకుముందు 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ చెప్పాం. ప్రతి సంవత్సరం ఈ మెగా డిఎస్సీలు అని చెప్పి ఏ ఒక్క సంవత్సరం కూడా మెగా డిఎస్సి పెట్టకుండా మోసం చేస్తే, మొన్న వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సికి పెట్టి ఆల్రెడీ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది.